హాయ్ అండి, ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఈ బయట స్టైల్లోలానే చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా అయితే దానికోసం ఒక త్రీ దాకా పొటాటోస్ తీసుకోవాలి. దాన్ని పీల్ అవుట్ చేసేసుకొని వాటర్లో వేసుకోవాలన్నమాట. తర్వాత వీటిని ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్లో కట్ చేసేసుకొని ఒక వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేయకపోతే బ్లాక్ వచ్చేస్తాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పొటాటో పీసెస్ వేసేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోండి. తర్వాత వేరొక బౌల్లో కూలింగ్ వాటర్ వేసేసుకొని ఆ కూలింగ్ వాటర్లో ముందుగా ఉడికించుకున్నాం కదా పొటాటో, ఆ పీసెస్ వేసేసుకోవాలన్నమాట. తర్వాత పైన ఒక టూ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని one by one French fries వేసేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇంక బౌల్లోకి తీసేసుకొని సాల్ట్ కారం వేసేసుకొని బాగా షేక్ చేయాలండి. అంతే, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.